బంధుమిత్రులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకు నమస్కారం. నా పేరు సాయి కిరణ్ తేజ. నేను ఫిలిం ఇండస్ట్రీ ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూటర్. ఆర్బీఐతో జరిగే ప్రతి లింక్ ఫైనాన్షియల్ సెక్టర్. ఇప్పుడు నిన్న చూసుకుంటే ఒక సలార్ సినిమా, దానికి కూడా నేను ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూటర్ అనమాట. అంటే ఇది చెప్పాలని కాదు, నన్ను నేను పరిచయం చేసుకుంటున్న వేదికకు. సో సినిమా యాక్టర్లకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, ప్రతి ఒక్కరికి జరిగే ఆర్బీఐ నుంచి కోట్ల రూపాయల వ్యవహారానికి కొంతమంది ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు. దాంట్లో నేను one of the executive member from Film Chamber. నేను స్ట్రైట్గా ఒక పాయింట్ మాట్లాడుతున్నా, దయచేసి 2 నిమిషాలలో ముగిస్తా. మీ టైం ఒకవేళ నేను తీసుకున్నట్టయితే మన్నించండి. తెలంగాణ, ఆంధ్ర అనేది రెండు రాష్ట్రాలు మనకు విడిపోయినాయి. ఇప్పుడు సబ్జెక్ట్కి వచ్చేస్తే ఎన్నో కులాలు, నేను ఇప్పటివరకు మాట్లాడిన ఒక పాయింట్, ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా పెద్దలు, అనుభవాలు, సీనియర్స్ చాలామంది ఉన్నారు. బహుశా నాకు అంత అనుభవం లేకపోవచ్చు, 32 ఏళ్ళ వయసు నాది. నేను పాయింట్ ఏంటంటున్నానంటే 119 నియోజకవర్గాల కాన్స్టిట్యున్సీ ఆఫ్ అసెంబ్లీ ఒక్క ముదిరాజు లేడు ఎమ్మెల్యేగా. యాజ్ పర్ పార్లమెంట్ సెక్షన్లో కూడా లోక్సభ, రాజ్యసభలో ఒక్క ఎంపీ లేడు. ఇన్ని రోజులు మనము నన్ను అడిగితే తెలంగాణ 4 కోట్ల మంది పాపులేషన్లో జస్ట్ ఆఫ్ మనం 61 లక్ష ముదిరాజులు ఉన్నారు ఓటింగ్ లిస్ట్. ఎందుకన్నా మనకు ఆ పవర్ లేదా? మనం ముదిరాజులను వేరే పార్టీలకు పోయి పోస్టులు తీసుకునే అంత ముదిరాజులు కలిపి ఒక పార్టీ పెట్టలేమా? టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఎస్పీ కానీ, ఏ పార్టీ అయినా సరే ముదిరాజులకు పార్టీ లేదా? 32% ఆఫ్ రిజర్వేషన్ బెస్ట్ నామినీగా 78 లక్షల ముదిరాజ్ క్యాలిక్యులేషన్లు 61 లక్షలకే ఓట్లున్నాయి. మిగతా వాళ్ళ ఓటర్ మెజారిటీ ఇచ్చి కూడా 30% ఆఫ్ బీసీడీ ముదిరాజ్. మనం ఒక పార్టీ పెట్టి మనం ఎందుకు 119 కాన్స్టిట్యున్సీలలో ఎమ్మెల్యేలుగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా చేయలేమా? ఒకటి సిగ్గుచేటనా మన కులపోలో ఇప్పటిదాకా సీనన్న ఒక మంచి మాట అన్నారు, మనోళ్ళు మనకే సపోర్ట్ దారిగా లేరు అని. ఇవాళ అది గట్టి కారణం, ఎందుకంటే నీలం మదన్ ఓడిపోవడానికి ముఖ్య కారణం కూడా. కానీ గెలిపించినారు, సంతోషం. మిగతా 43,000 మంది అయితే అన్నతో సపోర్ట్ ఉన్నారు. అట్లా ఒక్క కాన్స్టిట్యున్సీ, రెండు కాన్స్టిట్యున్సీల మన ముదిరాజులు అసెంబ్లీలో ఇచ్చే పోస్టులకు కూడా నామినేటెడ్ పదవి కాదు, పోటీ పడే పదవులకు ఎంతమంది ముందుకు వస్తున్నారు? సంఘాలు అనేది ఇప్పటివరకు ఇది ఏదైతే మీటింగ్ ఎజెండా, మన ఫస్ట్ పాయింట్ నాకు నచ్చిన ఒక గొప్ప విషయం, మొత్తం కలిపి అన్నిటికీ ఒకటే సంఘం ఉండాలి. అప్పుడు కానీ 70 లక్షల మంది కదిలొస్తారు ముందుకు. ముదిరాజ్ సంఘం అనేది ఎవరో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఒకటి, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ సంఘం ఇంకొకటి, గ్రేటర్ హైదరాబాద్ సిటీ లెవెల్ ఇంకొకటి, ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తున్నారు. కానీ చేయడంలో తప్పులేదు, కులాన్ని ముందుకు తీసుకోవాలి, సంతోషం. కానీ ఎంతమందికి డెవలప్మెంట్ జరుగుతుందన్న?
Welfare association, BC corporation funds నుంచి మనకు వచ్చే కళ్యాణ లక్ష్మి కానీ, విడో పెన్షన్స్ కానీ, ఎంతమందికి ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది ఎన్ని కాన్స్టిట్యున్సీలలో? నాగర్ కర్నూలు, ఆదిలాబాద్, చిటియాల, కరీంనగర్, సిద్దిపేట్, మహబూబ్ నగర్, నిర్మల్, జగిత్యాల, ఎన్నో డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. ఎన్నో డిస్ట్రిక్ట్లలో basic Telangana is one of the best second capital city in India. కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఏ కులంకి కూడా ఏ రాజకీయ నాయకుడు గెలిచినా ఏ కులానికి కూడా న్యాయం జరగదు. అది మనం వాస్తవంగా గ్రహించుకోవాలి. ఎందుకు మనం ఒక పార్టీ పెట్టుకోకూడదు? కానీ చాలా మందికి ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉండొచ్చు. ఇప్పటిదాకా health madam something Osmania Medical College madam మాట్లాడారు. మేడం మాట్లాడుతూ ఒక మాట అన్నారు, సారీ గాంధీ మెడికల్ మేడం ఒక మంచి మాట అన్నారు. చాలా మందికి ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటుంది, పొలిటికల్ గా రావాలని యూత్ ఎంతో మందికి ఉంటుంది, ఒక కుమ్మక్కైన పార్టీతో భుజం కాసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఓన్ విజన్ అనేది ఉండదు, విజనరీ ఉండదు, దారి ఉండదు, గమ్యం ఉండదు, గమనం ఉండదు, ఎవరిని కలవాలి, ఎక్కడికి వెళ్ళాలి తెలియదు. ఒక ఫోటో కోసమో వీడియో కోసమో జస్ట్ 10 మందిలో ఒక ఫలానా పెద్ద మనిషితో ఫోటో దిగినాం అనడానికో తప్ప షో ఆఫ్ కోసం అయిపోతుంది. కానీ నేటి యువతరం ఈ 78 లక్షల బేసిక్ ముదిరాజ్ ఉన్న లిస్ట్ల ఒక 12 లక్షల బేసిక్ యూత్ అనేది ఉంది. యూత్ కూడా డైవర్ట్ అయిపోతున్నారు. సోషల్ మీడియా అట్రాక్షన్స్ ఇటువంటి చాలా ఉన్నాయి. కులం కోసం వచ్చేటోళ్ళు 15% అన్న, మిగతా వాళ్ళు చేసేది సీనియర్ సిటిజన్స్ ఇట్లా ముందుకు వస్తేనే అట్లా ఒక్క సంఘం, ఒకటే సంఘానికి మనం దారి ఎన్ను కాసుకొని ముందుకు పోతే ఇవాళ నాటిన పునాది రేపటికి ఎప్పటికన్నా భవిష్యత్ భావితరానికి స్ఫూర్తినిస్తుంది. సో లాస్ట్ ఒక మాట చెప్పించి ముగిచేస్తానా. ఏది చేసినా ఫస్ట్ మనం ఎందుకు పార్లమెంట్ లో మన ఒక ఎంపీ ఉన్నారా అని చెప్పడానికి ఎవరైనా చెప్పగలుగుతారా? ఉన్నారా మన వాళ్ళు ఎవరైనా? మనకు ఒక సమస్య తెలియదు. కార్పొరేటర్ గా గెలిచినోడు కూడా ఏ పార్టీ సంబంధం లేదు మనకు. కార్పొరేటర్ గా గెలిచినోడు కూడా గల్లీకి ఒకసారి కూడా రాడు సంవత్సరంలో, అవునా కాదా? ఒక ఎమ్మెల్యే వచ్చినట్టుందా? ఎలక్షన్ ఉన్నంతసేపు వాళ్ళు మనంట, మనం ఇచ్చిన ఓటు హక్కు తర్వాత మనం వాళ్ళంట. ఇదే నేను ఒకటే చెప్తున్నా, ప్రతి రాజకీయ నాయకుడు చేసే ప్రతి మంచి మాట ఏంటిదంటే మేము చేస్తాం డెవలప్మెంట్ మాట ఇస్తాం, ఇచ్చిన తర్వాత కూర్చున్న సింహాసనం మీద ఉన్న ముళ్ళ కంపాలు, దాంట్లో కూర్చున్న అప్పులు తెలంగాణ రాష్ట్రం 8,43,000 కోట్లకు చేరింది. రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినారు, కానీ ముళ్ళ కంపాలు ఇప్పుడు కూర్చున్న తర్వాత 12,000 కోట్లు సెంట్రల్ కి కట్టాలనేది మనం మర్చిపోతున్నాం. ఇట్లాంటిది ఫైనాన్షియల్ నాలెడ్జ్ చాలా మందికి కావాలి. మనం డెవలప్మెంట్ ఆఫ్ ఎజెండా ఏంటిది అంటే ఫస్ట్ నేను ఒకటే మాట లాస్ట్ చెప్తున్నానా, ఎన్నో క్యాస్ట్లు. నేను ఇప్పటివరకు ఒక పదం వాడిన సుగన ముదిరాజ్ అనేది ఇప్పుడు మనం పొలిటికల్ ఎజెండానా అని చాలా మంది నన్ను అడిగినారు పర్సనల్గా. Of course political agenda. ఎందుకు మనోళ్ళు ఉండకూడదా పార్లమెంట్లో? మనోళ్ళు ఉండకూడదా ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఉండకూడదా? నామినేటెడ్ పదవులు తీసుకొని మనం ఎంతసేపు మనము బండ ప్రకాష్ గారు, కాసాని జ్ఞానేశ్వర్ అన్న, ఈటెల రాజేందర్ అన్న వాళ్ళకు తగ్గట్టు వాళ్ళ పక్క కూర్చునే అర్హత మనకు లేదా? ప్రతి కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలోకి ప్రతి క్యాండిడేట్ ని మనం నిలబెట్టుకొని వచ్చే ఎలక్షన్ 5 ఏళ్ళల్లా కార్పొరేటర్ ఎలక్షన్ కానీ, ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్ కానీ, వచ్చే 5 ఏళ్ల ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ, అసెంబ్లీ ఎలక్షన్ కానీ మనం నిలబడే పవర్ లేదా అన్న మనకు? ఉందంటారా లేదా? సో దయచేసి మనం డెవలప్మెంట్ ఆఫ్ ఎజెండా ఏంటిది అంటే మనము మన కులాన్ని ఏకదాటిగా స్టేట్ లెవెల్లో తెలంగాణనే కాదు తెలుగు రాష్ట్రాలలో రెండు రాష్ట్రాలకే ముదిరాజులు కదిలేరు అనడానికి స్ఫూర్తిగా నిదర్శనంగా నిలబడాలి. Thank you so much అన్న మీ టైం ఇచ్చినందుకు. జై ముదిరాజ్. Thank you Srinanna.
Thank you Sai Tej Mudiraj. Kamareddy నుంచి వచ్చినటువంటి.